హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Lalitha vlogs 94కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Karthika Pournami, చక్కటి సాయంత్రం వేళ, అంటే ఇంకా పౌర్ణమి ఘడియలు ఉన్న వేళనే. అదిగండి చూడండి, నిండు చంద్రుడు. మా ఊరి శివాలయం జ్వాలాతోరణం జరుగుతుందండి. జ్వాలాతోరణ కార్యక్రమానికి రావడం జరిగింది నేను. అయితే ఈ నెలలో ఈరోజే వచ్చానండి నేను గుడికి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చినాయండి. హెల్త్ ఇష్యూస్ అంటే చాలా ప్రమాదమే జరిగింది. ఇక నేను దేవుని సన్నిధికి వెళ్ళిపోవాల్సింది, కానీ ఆ భగవంతుడు నాకు ఇంకా బ్రతకమని ఆజ్ఞ ఇచ్చాడు. అందుకే ఇంకా ఉండటం. ఈరోజే లేచానండి నేను కూడాను, ఈరోజే వచ్చాను గుడికి. జ్వాలాతోరణం ఈరోజు కూడా రాకపోతే ఎలాగా అని చెప్పి ఇబ్బంది పడుతూనే వచ్చానండి. ఫుల్ ఫీవర్తో ఉన్నాను. మలేరియా తలకి అటాక్ అయిందండి. ఒక 20 డేస్ హాస్పిటల్లో ఉండటం జరిగింది. హాస్పిటల్లో నుండి వచ్చి ఒక 3 డేస్ అవుతుంది. అయినా హెడ్ బాత్ చేసి గుడికి వచ్చేసాను. ఆ స్వామిని చూడలేకుండా ఉండలేకపోయాను. ఆ దేవుడి మీద, ఆ భగవంతుడి మీద భారం వేసి రావడం జరిగింది. అందుకే నేను 365 ఒత్తులు కానీ ఏమీ చేసుకోలేకపోయానండి. వీడియో మాత్రమే తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఆ జ్వాలాతోరణం దాటడమే నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అయితే భగవంతుడు ఎప్పుడూ మనల్ని చూడడు అని అనుకుంటాం చాలా పొరపాటని భగవంతుడు నాకు చెప్పుతో కొట్టినట్టు చెప్పాడండి. నన్ను చూడట్లేదు, భగవంతుడికి నేను నచ్చట్లేదు, నేను ఎందుకో భగవంతుడికి కనబడట్లేదు అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ భగవంతుడు నన్నే చూశాడండి. నన్ను చూశాడు, నన్ను కాపాడాడు, నా బిడ్డలకు నన్ను దక్కేలా చేశాడు. నాకు ఇంకా బాధ్యత ఉందని నన్ను నిలబెట్టాడండి. అది నేను ఆ భగవంతునికి చాలా కృతజ్ఞత ఉంటున్నాను. అలాగే జ్వాలాతోరణానికి మా శివాలయంలో చక్కగా నిర్వహించారు, చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఊరి శివాలయానికి చాలా గొప్ప పేరు ఉందండి. ఎప్పుడుతో గుడి అది. 90 ఏళ్ళు వాళ్ళని అడిగినా కానీ మాకు తెలియదమ్మా, మా చిన్నప్పటి నుంచే ఉంది గుడి అని చెప్పారు. ఈసారి ఆ వివరాలు చెప్తానండి. మా గుడి కూడా చాలా బాగుంటుంది, వీలైతే వీడియో తీసి పెడతాను. అలాగే జ్వాలాతోరణానికి వెళ్ళాను ఈరోజు నేను. అలాగే స్వాములు ఉన్నారు మా ఇంట్లో, చిన్న స్వామి పెద్ద స్వామి ఇద్దరు అయ్యప్ప దీక్షలు తీసుకున్నారండి. కానీ వాళ్ళకి ఏమీ చేసి పెట్టలేకపోతున్నాను, ఫుల్ రెస్ట్లోనే ఉన్నాను. ఆ స్వామి దయతో ఈరోజు లేవటం, జ్వాలాతోరణానికి వెళ్ళటం, శివయ్యని దర్శించుకుంటాం. అలాగే పడిపూజ నిర్వహించుకున్నారండి పీఠంలో వారు. వారింటికి కూడా వెళ్ళి ఆ పడిపూజలో కాసేపు కూర్చొని ఆ భజన చేసుకొని రావడం జరిగింది. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నానండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ స్వామి.